టీబీ ట్యూబర్క్యూలోసిస్ క్షయవ్యాధి. క్షయవ్యాధి ఒక అంటువ్యాధి. ఇది ఊపిరితిత్తులకు సంబంధించినదైనా చర్మం నుండి మెదడు వరకు శరీరంలో ఏ భాగానికైనా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలో దీర్ఘకాలిక రోగాలలో ప్రధానమైనది. ఈ క్షయవ్యాధిని మైకోబ్యాక్టీరియా ట్యూబర్క్యులోసిస్ అనే సూక్ష్మజీవి వలన వస్తుంది. క్షయవ్యాధి కారక సూక్ష్మజీవులను మొదటిసారిగా డాక్టర్ రాబర్ట్ కోచ్ అనే శాస్త్రవేత్త March twenty four eighteen eighty two న గుర్తించారు. ఇందుకు గాను నైన్టీన్ జీరో ఫైవ్ పంతొమ్మిది వందల ఐదులో వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి ప్రదానం చేయబడినది. ఈ వ్యాధిని కోచ్ వ్యాధిగా కూడా పిలుస్తారు. క్షయవ్యాధి పూర్తిగా అంటువ్యాధి. ఒకరి నుండి ఇంకొకరికి వెంటనే సోకుతుంది. క్షయవ్యాధి ఉన్నవారు దగ్గినా, తుమ్మినా లేదా ఉమ్మి వేసిన గాలి ద్వారా వేరే వారికి వ్యాప్తి చెందుతుంది. టీబీ వ్యాధి సోకినప్పుడు ఉండే లక్షణాలు. ముఖ్యంగా ఊపిరితిత్తులకు, లంగ్స్కి టీబీ సోకినప్పుడు ఉండే లక్షణాలు: దీర్ఘకాలిక దగ్గు, దగ్గుతో కూడిన తెమడ, తెమడతో పాటు రక్తం రావటం, జ్వరం, రాత్రి చెమటలు పట్టడం, సడన్గా బరువు తగ్గటం, ఆకలి మందగించడం, ఛాతి నొప్పి మరియు అలసట. ఊపిరితిత్తులకు కాకుండా శరీరంలో ఇతర భాగాలకు టీబీ సోకినప్పుడు ఈ లక్షణాలు కనిపిస్తాయి. చర్మానికి టీబీ సోకినప్పుడు చర్మం తేజం తగ్గటం, పీలగా మారటం, టీబీ వెన్నుముక నొప్పి, వెన్నుముక దృఢత్వం తగ్గటం, టీబీ మెదడులో సోకినప్పుడు నిరంతర తలనొప్పి, మానసిక మార్పులు, కోమాలోకి వెళ్ళటం. టీబీ కీళ్లకు సోకినప్పుడు కీళ్లలో ముఖ్యంగా తుంటి, మోకాలులో ఎక్కువగా నొప్పి రావటం. కడుపులో ముఖ్యంగా ప్రేగులో టీబీ సోకినప్పుడు పొత్తి కడుపు నొప్పి, మింగడంలో ఇబ్బంది, అల్సర్లు, అతిసారం, రక్తంతో కూడిన మలం. టీబీ ఎక్కువగా సోకే ప్రమాదం ఉన్నవారు హెచ్ఐవి బాధిత వ్యక్తులు, మద్యం, మత్తు పదార్థాలు, పొగ తాగేవారు, ఇమ్యూనిటీ తక్కువగా ఉండి నిరంతరం జబ్బున పడే వ్యక్తులు. టీబీని గుర్తించుటకు పరీక్షలు. ముందుగా చర్మ పరీక్ష. దీనిని మాంటెక్స్ ట్యూబర్క్యులోసిస్ పరి చర్మ పరీక్ష లేదా ట్యూబర్క్యులోసిస్ స్కిన్ టెస్ట్ అని పిలుస్తారు. ఒక వ్యక్తి టీబీ కలిగి ఉన్నారో లేదో తెలుసుకోవడానికి మొదటగా చర్మ పరీక్ష చేయవచ్చు. ఈ పరీక్షలో zero point one M L P P D purified protein derivative లేదా డెడ్ మైకోబ్యాక్టీరియం ఎక్స్ట్రాక్ట్ను చర్మం పైపొర కింద ఇంజెక్ట్ చేయబడుతుంది. ఇంజెక్ట్ చేసిన భాగంలో రెండు మూడు రోజుల తర్వాత వెల్డ్ లేదా ఇండ్యూరేషన్ గమనించినట్లయితే పాజిటివ్ ఫలితం వచ్చినట్లు. కానీ ఈ పరీక్ష పూర్తిగా సరైంది కాదు. కావున దీనిని మొదటి దశ ఫలితంగా మాత్రమే గుర్తించాలి. తదుపరి పరీక్షలు: ఎక్స్రే పరీక్ష. ఎక్స్రే పరీక్ష ద్వారా ముఖ్యంగా లంగ్స్లో టీబీని గుర్తించుటకు చాలా తేలికైనది. తదు తదుపరి కఫం పరీక్ష, తెమడ పరీక్ష. టీబీ బ్యాక్టీరియా కోసం ఊపిరితిత్తుల లోతు నుండి కఫం సంగ్రహించబడుతుంది. తదుపరి టీబీ బ్యాక్టీరియాను గుర్తించడం జరుగుతుంది.
A F B microscopic test. A F B అనగా యాసిడ్ ఫాస్ట్ బ్యాసిలస్ టెస్ట్. దీనిలో జిహెల్ నీల్సన్ స్టెయిన్ ఉపయోగిస్తారు. దీని యందు టీబీని గుర్తించుటకు మొదటగా సస్పెక్టెడ్ టీబీ వ్యక్తి యొక్క కళ్ళె లేదా తెమడను స్లైడ్ ద్వారా స్టెయిన్ చేసి మైక్రోస్కోప్ను ఉపయోగించి శాంపిల్ యందు బ్యాక్టీరియా ఉనికిని గుర్తించి ఫలితాన్ని తెలియజేస్తారు. సిబి not T B పరీక్ష. సిబి not అనగా cartridge based nucleic acid amplification test. It is a rapid molecular diagnostic test. దీనిని టీబీ బ్యాక్టీరియా గుర్తించుటకు మరియు రిఫాంపిసిన్ డ్రగ్ రెసిస్టెన్స్ను కూడా తెలుసుకోవచ్చు. దీని యందు స్పుటం శాంపుల్ ఉపయోగించి కనీసం వెయ్యి బ్యాసిలైస్ ఉన్న టీబీని నిర్ధారించవచ్చు. ఇది చాలా ఖచ్చితమైన ఫలితాన్ని అందిస్తుంది. ట్రూ not T B test. దీనిలో స్ఫూటం ద్వారా టీబీ బ్యాక్టీరియాను గుర్తించడం మరియు రిఫాంపిసిన్ డ్రగ్ రెసిస్టెంట్ టీబీని కూడా గుర్తించడం మరియు ఫలితం కూడా చాలా ఖచ్చితమైనది. ఇది చాలా వేగవంతమైన పరీక్ష. కేవలం ఒక గంట సమయంలోనే దీని రిజల్ట్ మనకు తెలుస్తుంది. అలాగే మైకోబ్యాక్టీరియా కణాలు వంద నుండి వెయ్యి వరకు ఉన్న ఇది గుర్తించి ఖచ్చితమైన ఫలితంను అందిస్తుంది. I G R A IGRA test, the interferon gamma release assay. ఇది రక్త పరీక్ష. దీనిని టీబీ ఇన్ఫెక్షన్ను గుర్తించుటకు చేస్తారు. ఒకవేళ ఎలాంటి టీబీ సిమ్టమ్స్ లేకున్నా రక్తంలో టీబీకి సంబంధించిన బ్యాక్టీరియా ఉన్న ఎడల ఈ పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. టీబీని పై పరీక్షల యందు పాజిటివ్గా గుర్తించిన ఎడల దీనికై వైద్యుల సలహా మేరకు కొద్ది కాలం మందులు వాడినా పూర్తిగా నయం చేయవచ్చు. మందులు ఉపయోగించడంతో పాటు బలమైన ఆహారం కూడా తీసుకోవాలి. టీబీ పూర్తిగా నయం చేయదగిన అంటువ్యాధి. దీనికై అశ్రద్ధ వహించరాదు.